सर पे तेरा हाथ तेरा ही साया है, गिर के उठ कर चलना तूने सिखाया है। మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు.
టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదని నిరూపిస్తుంది కరీంనగర్ చెందిన 10 ఏళ్ల బాలిక. చిన్న వయసులోనే తన అద్భుతమైన గాత్రంతో ఇట్టే మంత్రముగ్ధులు చేస్తుంది. బ్లూబెల్ హై స్కూల్లో ఆరో తరగతి చదువుతూనే అద్భుతంగా హిందీ, తెలుగులో పాటలు పాడుతుంది. చిన్నతనం నుండే పాటలు, సంగీతం అంటే ఇష్టం ఉండడంతో కరీంనగర్లోని మాస్క్ ఇన్స్టిట్యూట్లో సంగీతం, పాటలు, నటన కూడా నేర్చుకుంది. ఇప్పటికే బుల్లితెర, వెండిపై అద్భుతంగా రాణిస్తున్న ఆద్య ఇప్పుడు తెలుగు, హిందీ పాటలతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తుంది. తెలుగు అంటే అందరూ పాడే పాటలు కాబట్టి ఇప్పటి నుండే హిందీలో పాటలు పాడుతున్నానని ఆద్య లోకల్ 18కి తెలిపింది. ఈ సందర్భంగా ఆద్య మాట్లాడుతూ, మమ్మీ నార్త్ ఇండియన్ చెందినది, డాడీ సౌత్ ఇండియా కాబట్టి తెలుగు, హిందీ భాషలతో పాటు పాటలు పాడడం నేర్చుకున్నానని చెప్తుంది.
सर पे तेरा हाथ तेरा ही साया है, गिर के उठ कर चलना तूने सिखाया है। रौनक में पापा तेरे ही आंगन की, मेरे जिद से पहले सब कुछ मुझे दिलाया है। हो मेरे पापा मेरा संसार है। మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, నీవే నాకు పంచే జ్ఞాపకాలురా. కాజల్లా ఓనే ఆలే బిహాస్ అసనక బగు పాओ ఎతే మలాలాస్, గులాబీ సాడి అని లాలి లాల్ లాల్, जिसे दी मैं पारी राजा फोटो मजा काल, दिरना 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 दिरना, తన దుమ్ తన దుమ్ తన దుమ్ తన తనగినా తాననా, ఇక కిల్లా మత్తుగలిన్న ఎరకలే మనున్నై, కాలం కాయకోనినా కది పోమా కది పోమా, నంబర్ గిన్నే కలాయి జానేయో, సాదోయి छोटा दे दो, कली कली जाए जानिया, सादोई छोटा दे दो, एक कली कली जाए जानिया।
స్కూల్స్, పండుగల స్టేజ్ పైన పాటలు పాడుతూ ఉంటుంది. ఇప్పటికీ తన నటనతో సీరియల్స్ రాణిస్తున్న ఆద్య సంగీతంలో మకుటం లేని మహారాణిలా రాణించాలని మన లోకల్ 18 ద్వారా మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.